అనుకున్నప్పుడల్లా ఆదివారం అమావాస్య రాదు, సంవత్సరానికి 3 సార్లు 4 సార్లు వస్తుంది అంతే. నార్మల్గా మంత్లీ వన్స్ వచ్చే అమావాస్య అప్పుడే నేను నాన్ వెజ్ తిన్నాను. ఇంకా ఆదివారం అమావాస్య అంటే ఇంకాస్త స్పెషల్ అనమాట. శనివారం రోజు వెంకటేశ్వర స్వామికి ఎంత ఇంపార్టెంటో అలాగే ఆదివారం అమావాస్య రోజు వీరరాఘవ స్వామికి అంత ఇంపార్టెంట్ అని చెప్తారు. ఒక్కో ఇంట్లో ఒక్కొక్క కులదేవుడు ఉంటాడు కదా, అలాగే మా ఇంట్లో వీరరాఘవ స్వామి. ఈ రోజు మాక్సిమం అందరూ మార్నింగ్తోనే చేసేసుకుంటారు. కాకపోతే మా ఇంట్లో చిన్నపిల్లలు ఉండడంతో కుదరట్లేదు, అందుకే మధ్యాహ్నం టైంలో చేసుకుంటానన్నమాట. ఈ రోజు పిండి దీపంతో నెయ్యి వేసి దీపం పెడితే చాలా మంచిదని చెప్తారు. ఇంక ఇవాళ ప్రసాదం కింద అయితే సేమియా చేశాను, అలాగే వైట్ రైస్ ఉంది, ఆలు కర్రీ ఉంది, ఇంకా అలాగే నిన్న చెనక్కాయలు అయితే అమ్మారనమాట బయట మాకు తెలిసిన వాళ్ళు. సో అవి కూడా పెట్టాను. ఇవి పెట్టచ్చో పెట్టకూడదో తెలీదు ప్రసాదం కింద, కాకపోతే ఇంతవరకు ఇంకా వాడలేదు, అందుకే దాన్ని కూడా ప్రసాదం కింద పెట్టేశాను. ఈరోజు ఇంకో హ్యాపీ విషయం ఏంటంటే, మోస్ట్లీ నేను ఎప్పుడు పూజ చేసినా సరే అమావాస్య రోజు మా పిల్లలు ఇద్దరూ స్కూల్కి వెళ్ళిపోయి ఉంటారు. ఇంక ఇవాళ సండే కావడంతో ఇద్దరూ ఇంటి దగ్గరే ఉన్నారు. ముగ్గురం కలిసి హ్యాపీగా పూజ చేసేసుకొని మధ్యాహ్నం భోజనం అయితే చేసేసాము.